CPI ఒక వంద సంవత్సరాల Jata Bus గద్వాల జిల్లాలో ప్రారంభమై వనపర్తి జిల్లాకు చేరుకున్న సందర్భంగా వనపర్తి జిల్లా కార్యదర్శి జయరాములు గారు మాట్లాడుతున్న సందర్భంగా.
సామాజిక పోరాటం కానీ, ఆర్థిక పోరాటాలు కానీ, మరి అనేక పోరాటాలు చేసినటువంటి చరిత్ర కమ్యూనిస్టు పార్టీది. ఈ దేశంలో కమ్యూనిస్టు పార్టీ అనేక చరిత్ర అనేక పోరాటాలు చేసినటువంటి చరిత్ర కలిగినటువంటి పార్టీ ఇప్పటికి వంద సంవత్సరాలుగా ఈ దేశంలో బతుకుందంటే పదవులు లేకుండా, మరి అధికారం లేకుండా ప్రజల్లో కమ్యూనిస్టు పార్టీ ఈరోజు బతికుందంటే అది ప్రజల యొక్క ఈ సిద్ధాంతం యొక్క ఆనాడు కార్ల్ మార్క్స్ రాసినటువంటి సిద్ధాంతం, శ్రామిక సిద్ధాంతం, మరి పేదల కోసం ఉన్నటువంటి సిద్ధాంతం, అనేక మంది నూటికి ఎనభై మంది ఉన్నటువంటి పేదల కోసం ఉన్నటువంటి పార్టీ కమ్యూనిస్టు పార్టీ. కాబట్టి ఈరోజు ఈ దేశంలో ఈ కాదు ఈ పార్టీగా బతుకుంది. కాబట్టి ప్రజలు అనేక రాజకీయ పార్టీలు పుట్టగొడుగులాగా పుట్టినాయి, అవి అంతరించిపోయినాయి. కానీ ఈ దేశంలో పదవులున్నా లేకున్నా, అధికారం ఉన్నా లేకున్నా ప్రజల పక్షాన నిలబడి అనేక మంది త్యాగాలతో ఈ పార్టీ నిలబడమంటే ఇది చరిత్రాత్మకమైనటువంటి ఒక పోరాటాల ద్వారా, మరి అనేక త్యాగాల ద్వారా ఈ పోరాటం ఈ పార్టీ మిగిలిందని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ జిల్లాలో ఉమ్మడి పాలమూరు జిల్లా తెలంగాణ సహకారం తర్వాత వనపర్తి జిల్లాలో కూడా అనేక మండలాల్లో ఈరోజు రైతుల సమస్యలు కానీ, మరి కార్మికుల సమస్యలు కానీ, అనేక కార్యక్రమాలు, మహిళా సమస్యలు కానీ, విద్యార్థి యువజన సమస్యలు కానీ, మరి ఈరోజు కాంట్రాక్ట్ వర్కర్స్, అవుట్సోర్సింగ్ కార్మికుల కోసం ఈ జిల్లాలో కూడా కమ్యూనిస్ట్ పార్టీ మరి అనేక పోరాటాలు చేస్తూ వస్తా ఉన్నాం. కాబట్టి ప్రజలు ఆదరిస్తూ ఉన్నారు, కార్మికులు ఆదరిస్తూ ఉన్నారు. ఈ పార్టీ జిల్లాలో దాదాపు పది పన్నెండు పద్నాలుగు మండలాల్లో పది మండలాల్లో కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాలు కొనసాగుతూ ఉన్నాయి. అయినా ఇంకా ఈరోజు పాలకులు, గత పాలకులు, ఇప్పుడు ఇచ్చిన ఇప్పుడున్న పాలకులు కానీ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల్లో వెనకబడుతూ ఉన్నారు, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయడంలో విఫలమవుతూ ఉన్నారు. అందుకు కమ్యూనిస్ట్ పార్టీ మాత్రమే ప్రశ్నిస్తుంది తప్ప ఇంకో పార్టీలు ప్రశ్నించవు. అధికారంలో ఈయన ఉన్నప్పుడు ఆయన మీద, ఆయన ఉన్నప్పుడు ఈయన మీద మాట్లాడుకుంటారు. కానీ కమ్యూనిస్ట్ పార్టీకి ఎవరున్నా పర్వాలేదు, కానీ ప్రజల పక్షాన ఉన్నది కమ్యూనిస్ట్ పార్టీ. కాబట్టి ఈ ఈ జిల్లాలో కానీ కమ్యూనిస్ట్ పార్టీగా అనేక పోరాటాలు చేస్తా వస్తా ఉన్నాం.
నీకుంది పేద ప్రజల అండదండ, నీకుంది పేద ప్రజల అండదండ. నీకుంది పేద నీకుంది పేద ప్రజల అండదండ. ఘనమైన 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 చరితే నీది ఎర్రజెండా. నీకుంది పేద ప్రజల అండదండ. నీకుంది పేద ప్రజల.